ఓట్లు వేసినప్పుడు గొప్పవాళ్ళు, ఓట్లు వేయకపోతే ఇది. అర్థమైంది కదా వీళ్ళ రాజకీయం. ప్రజాసేవ కాదు వీళ్ళకి కావాల్సింది, నోటితో వ్యభిచారం చేసేవాళ్ళు కావాలి. నోటితో వ్యభిచారం వీళ్ళకి వ్యసనం అయిపోయింది. వ్యభిచారం అనేది నోటితో చేయటం కాదా? పోసాని కృష్ణమురళిని అన్నప్పుడు, మీరు pawan kalyan మిస్సెస్ అన్నప్పుడు అది నోటితో వ్యభిచారం కాదా? బోరుగా డనీల్ ఓపెన్ పోర్న్ మాట్లాడాడు జనాల ముందు. ఓపెన్ పోర్న్ చూస్తా కూర్చున్నావా? అప్పుడు రోజా, విడదల రజని, అంబటి, సజ్జలా చూస్తా కూర్చున్నావు అప్పుడు. మీకు కావాల్సిందల్లా ఏంటో తెలుసా? వేశ్యలు, వ్యభిచారం, వేశ్యలు, వ్యభిచారం, తిట్టులు, బూతులు, అరాచకం, కొట్టడాలు, ఆఖరికి మహిళల్ని ఎంత కిచ్చి. ఈరోజు అమరావతి రైతులు అంటున్నారని చెప్పి బాధపడుతున్నాం, కానీ జత్వానీ ఇష్యూలో అమ్మాయిని ఎలా లాక్కొచ్చారో మర్చిపోయారా అందరూ? మర్చిపోయారా? ఏమండి ఈ సంస్కారం ఎటు లీడ్ అవుతుంది? ఇక్కడ దీన్ని అన్న ఆపడానికి ఒక్కడన్నా రారా? సరైన వ్యక్తి పార్టీలో పుట్టరా? ఉండరా అసలు?